ఇదే మీ కర్మరా ప్రభు ప్రభు ప్రభు, అరే ఇదే మీ పాలన తండ్రి తండ్రి తండ్రి. నాలుగేళ్లుగా నరకము, రెండు నెలలుగా పారిశుద్ధ్యము, చెత్తను కూర తయ్యంజలేని పరమ చెత్త పరిపాలనము. ఇదే మీ కర్మరా ప్రభు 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 ప్రభు, అరే ఇదే మీ పాలన తండ్రి. యానానంటే సుభిక్షమప్పుడు, యానానంటే ప్రదీక్షమిప్పుడు, యానానంటే సుభిక్షమప్పుడు, యానానంటే తొదీక్షమిప్పుడు. అరే యానానంత తెల్ల కాగితమప్పుడు, యానానంత తెల్లగోయేతిప్పుడు, యానానంత తెల్ల కాగితమప్పుడు, యానానంత తెల్లగోయేదిప్పుడు. మొరతోడి చేతిలో మొగలిప్పుడు పెడితే మరిచి ఆడనో పెట్టాడంత, అయ్యా పెట్టాడంత. ఇదేమేమి కర్మరా బాబు, అరే ఇదేమేమి పాలన తండ్రి. అభివృద్ధికి లోటు లేదు మల్లాడి పాలనలు, అభివృద్ధికి చోటు లేదు మల్లాడి పాలనలు, అభివృద్ధికి లోటు లేదు మల్లాడి పాలనలు, అవినీతికి చోటు లేదు మల్లాడి పాలనలు, అక్రమాల జాడలేదు మల్లాడి పాలనలు, అరాచకాలకు నీడలేదు మల్లాడి పాలనలు, అక్రమాల జాడలేదు మల్లాడి పాలనలో, అరాచకాలకు నీడలేదు మల్లాడి పాలనలు. శునకముని సింహాసనం ఎక్కిస్తే అది దాని బుద్ధి చూపించిందంట, అమ్మా చూపించిందంట. మన అవసరం అర్థం చేసుకున్న మన నాయకుడు మల్లాడి KRISHNA RAO గారి చొరవతో నేడు శునవ్రతకు శతయోధులు శీకారం. ఇదే మీ కర్మరా బాబు బాబు, అరరే ఇదే మీ పాలన తండ్రి తండ్రి.
నాలుగేళ్లుగా అంగరకము, రెండు నెలలుగా పారిశుద్ధ్యము, చెత్తను కూడా తీయించలేని పరమ చెత్త పరిపాలనము. ఇదే మీ కర్మరా బాబు బాబు బాబు? అరే, ఇదే మీ పాలన? నాలుగేళ్లుగా.
గత పది రోజుల నుంచి యానం శుభ్రం చేయడంలో కానీ, తీసిన చెత్తని బయటికి పట్టుకెళ్ళడం కానీ జరగలేదు. ఈలోగా మొత్తం చెత్తని ఎక్కడికక్కడ చెత్త అంతా కూడా పేరుకుపోయి ఆగిపోవడంతో రేపు ఉదయం యానం ఓల్డేజ్ హోమ్ ద్వారాగా రేపు ఉదయం నుంచి ట్రాక్టర్లు ఒక దగ్గర దగ్గరగా వంద మందితో రేపు సాయంత్రానికల్లా యానంలో ఉన్న చెత్త అంతా కూడా వేరే ప్రదేశానికి వేయడానికి నేను ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.